అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎట్టకేలకు రైతన్నులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి Annadata sukibhava pm kisan పథకాలకు సంబంధించి మరొక పెద్ద అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి ఇది ఫైనల్ డేట్ అండి. ఈ తేదీ నుంచి Annadata sukibhava pm kisan పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక రైతులందరికీ కూడా Annadata sukibhava పథకం ద్వారా 9000 రూపాయలు, pm kisan పథకం ద్వారా 18వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తారు, అలాగే రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మరిన్ని వీడియోలు అయితే మీకోసం వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇక ముందుగా ఈ రైతులకు జమ చేస్తామన్నారు. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో Annadata sukibhava pm kisan పథకాల ద్వారా ఒక్కో రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఆయన ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే మొన్న కురిసినటువంటి వర్షాలకు భారీగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు, అంటే దాదాపు 1,86,000 మంది రైతులు పంటలు నష్టపోయారని, ఈ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు దాదాపు 1,15,000 హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, దాదాపు 279 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేసి మొన్నటి రోజునైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడ క్యాంపు కార్యాలయంలో అయితే ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయడం జరిగిందండి. అంటే ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకాన్ని అయితే విడుదల చేశారు. ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా రైతులకైతే ఈ డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన హామీ ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉండి ఇప్పటికే మనకు అండ్ పంట నమోదు చేసుకుని మొన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయి. 279 కోట్లు ఒక్క రోజులో జమ చేయాలంటే కుదరదు కాబట్టి దాదాపు మనకు వారం నుంచి 10 రోజుల పాటు కూడా సమయం అయితే పడుతుంది. ఇక మొన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. రోజుకు కొన్ని జిల్లాల చొప్పున దాదాపు 11 జిల్లాల్లోని రైతులు అయితే భారీగా నష్టపోవడం జరిగింది కాబట్టి, అది కూడా కేవలం 1,86,000 మంది రైతులే కాబట్టి రోజుకు 10,000 మంది రైతులకు, 20,000 మంది రైతులకు ఇలా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారండి. వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరు పంటలు కనుక నష్టపోయి మీరు కనుక పంట నమోదు చేయించుకుని ఉంటే మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకొని డబ్బులు అయితే తీసుకోండి. మీకు పంట నష్టపరిహారాన్ని అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలనైతే విడుదల చేస్తున్నారనమాట. ఇక ఆయన విడుదల చేసినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి మరొక హామీ, అంటే మరొక ముఖ్యమైన పథకాన్ని కూడా ఆయన విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకి ఈ పథకం కోసం, అంటే ఈ ఖరీఫ్ సీజన్లోనే ఈ పథకం డబ్బులు వేస్తే పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికీ మనకు వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం Annadata sukibhava, pm kisan పథకాల డబ్బులను విడుదల చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారనమాట. ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది ఈ నెల చివరి వరకు కూడా కొనసాగుతుంది. ఇక ఈ డబ్బులు అనేది ముగిసిపోయిన తర్వాత మనకు ఏదైతే Annadata sukibhava, pm kisan పథకాల డబ్బులను మనకు వచ్చే నెల 5వ తారీఖు నుంచి, అంటే అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadata sukibhava, pm kisan పథకాల ద్వారా తొలి విడత, అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. 20,000 రూపాయలను ఒకేసారి ఇవ్వకుండా విడతల వారీగా ఇస్తారు. ఇప్పుడు తొలి విడత మనకు డబ్బులు అయితే పడుతున్నాయండి. అంటే మనకు ఆ Annadata sukibhava, pm kisan 17 విడతతో కలిపి 9,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 7,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 9,000 రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ వస్తుందన్నమాట.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతకు సంబంధించి మనకు దాదాపు 680 కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేయడం జరిగింది.
ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 18వ విడత నిధులకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు.
అంటే నిధులు అనేది కేటాయించడం జరిగిందనమాట. ఇక మరి కాసేపట్లో మనకి నిధులు అనేది విడుదల చేయబోతున్నారు.
ఇక వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా ఈ 18వ విడత నిధులను అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట.
ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 9,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది.
కాబట్టి ఈ డబ్బులు కూడా విడుదలవుతూ ఉన్నాయి. ఈ మీ రైతులందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలన్నమాట.
ఇక కేవలం ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత 9,000 రూపాయలు విడుదల చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు.
బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక 5వ తారీఖు నుంచి అంటే వచ్చే నెల అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా రైతులకైతే డబ్బులను విడుదల చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు.
ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి.
ప్రతి రైతుకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తున్నట్లు హామీ అయితే ఇచ్చారనమాట.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరందరూ కూడా వెంటనే కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోండి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఎన్పిసిఐ మరియు ఈకేవైసీ లింక్ అనేది రెండు కూడా చేసుకోవాల్సి ఉంటుంది.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి.
ఇవి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.
ఇక ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 680 కోట్ల రూపాయలను కేటాయించినట్లు, ఇక ఈ డబ్బులను త్వరలోనే విడుదల చేస్తామని, ఇక ఇప్పటికే రైతులందరూ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ అంటే గతంలో ఎవరైతే rythu bharosa pm kisan డబ్బులు పొందుతున్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనని, అలాగే ఇక కొత్తగా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క రైతు సేవా కేంద్రాల ద్వారా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి దరఖాస్తు చేసుకుంటే సంవత్సరానికి 20,000 రూపాయలు మీకు అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు.
ఇక ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి కొద్దో గొప్ప వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి రైతులు పంటలు వేసుకోవాలి. కాబట్టి ఈ పంట పెట్టుబడిని అయితే అంటే Annadata sukibhava pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక మన సీఎం గారు విజయవాడ నుంచి మనకి ఈ పథకాన్ని ప్రారంభిస్తే మన ప్రధాని మోదీ గారు ఢిల్లీ నుంచి కూడా యొక్క 18వ విడత నిధులను వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తప్పకుండా మనకు జమ చేయడం జరుగుతుందని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి.
కాబట్టి ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి.
కాబట్టి రైతన్నులందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీరు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉన్నా అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకుని ఈ యొక్క పథకాల డబ్బులు అనేది మీరు తీసుకోండి.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ తొలి విడత 9,000 రూపాయలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి.
ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.
తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చివరి వరకు చూసినందుకు కూడా మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ను subscribe చేసుకుంటే మరింత సమాచారం అనేది మీకు తెలుస్తుంది.
Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు.
ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా తెలుసుకోవచ్చు.
ఇక ఈ తేదీ నుంచి మనకు రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట.
ఇది ఫైనల్ అప్డేటు. వచ్చే నెల 5 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు మరొకసారి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి
ఈ డబ్బులు అయితే ప్రతి రైతు కూడా తీసుకోండి.